నా పేరు జి వీ ప్రసాద్ అండి. నేను ఇన్స్పెక్టర్ లీగల్ మెట్రాలజీ, ఏలూరు. ఈరోజు ఆదివారం. ప్రతి వినియోగదారుడు, ప్రతి కన్జ్యూమర్ ఎక్కువగా చికెను, మటను, ఫిష్ కొనుక్కునే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా నేను హనుమాన్ జంక్షన్ రావడం జరిగిందండి. ఈ రోజున ఈ ఎలక్ట్రానిక్ కాటాలన్నీ కూడా మనం సరిచూసి ముద్రలు వేయే కార్యక్రమం చేయొచ్చు. ఈ కాటాల్లో ఎవరైతే వేరియేషన్, కన్జ్యూమర్కి నష్టం జరిగే విధంగా ఎవరైతే తూస్తున్నారో అటువంటి వాటిపై మనం రెండు కేసులు నమోదు చేయడం జరిగింది, జరిమానా విధించడం జరిగిందండి. ప్రతి వినియోగదారుడు కూడా తూనికలు కొలతలపై కనీస అవగాహన కలిగి ఉండాలి అని చెప్పేసి నా అభిప్రాయం అండి. అలాగే ఎక్కడైనా ఏదైనా తక్కువ తూకం వచ్చినప్పుడు అవగాహన వినియోగదారు గుర్తించినట్లయితే మనది ఆ ఏలూరు మినీ బైపాస్ రోడ్డు పోస్టల్ కాలనీలో మన ఆఫీస్ కార్యాలయం ఉంది. కార్యాలయం ఉంది. మీరు ఫిర్యాదు చేస్తే మేము కఠిన చర్యలు అయితే తీసుకుంటాము. అదేవిధంగా ప్రతి ప్యాకేజీపై వస్తువు పేరు, అడ్రస్సు, రేటు, డేటు, వెయిట్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉండాలి. అది ప్రతి వినియోగదారుడు గ్రహించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఏ వస్తువుపైనైనా సరే ఖచ్చితమైనటువంటి తూకం, అలాగే ఎంఆర్పి, అలాగే యూనిట్ సేల్ ప్రైస్ అని చెప్పేసి 1-1-2024 నుంచి వచ్చిందండి. అది కూడా గమనించాలి. అది కేజీ లోపు ఉంటే గనక గ్రాము రేట్ వేయాలండి. కేజీ పైన, ఫర్ ఎగ్జాంపుల్ ఇది 5 కిలోలు, 5 కిలోలకి మనకి కేజీ రేట్ కూడా వేసేయడం మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఇక్కడ. ఇప్పుడు ఆ 5 కిలోల రేటు 300 అయినప్పుడు కేజీ రేట్ 60 రూపాయలు. ఇవన్నీ కూడా మనకి వినియోగదారుడికి అనుకూలంగా ఉండే విధంగా మనం చట్టం రూపొందించడం జరిగింది. ఆ విధంగా డిక్లరేషన్స్ చూసుకోవాలి.
సార్, మీరు ఎప్పుడో ఒకసారి వచ్చి వెరిఫికేషన్ చేస్తున్నారు. చాలా మందికి అవగాహన కలిగే మీరు పదే పదే వెరిఫికేషన్ చేస్తే ఏమన్నా మార్పు వస్తుందా వ్యాపారస్తుల్లో?
ఖచ్చితంగానండి, మీరు చెప్పినట్టు నేను ఫ్రీక్వెంట్గా చేసేదానికి నేను ప్రయత్నం చేస్తాను. నేను రీసెంట్గా అమలాపురం నుంచి 1 మంత్ బ్యాక్ నేను ఏలూరు రావడం జరిగింది. ఇది హనుమాన్ junction second visit. First general visit చేశాను, రెగ్యులర్ షాపులు. ఈరోజు సండే చీకులు మండలం చెక్ చేయడం జరిగింది. మీ కోరికపై నేను ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే నాకు 15 మండలాలు జ్యూరిడిక్షను. ఖచ్చితంగా 15 మండలాలు చూడాలంటే కొంచెం కష్టమైనా కూడా మీరు ఎటువంటి నష్టాలు కానీ అధిక ధరలకు అమ్మినట్టు కానీ మీ దృష్టికి వస్తే మా దృష్టికి తీసుకొస్తే మేము ఖచ్చితమైన చర్యలు తీసుకుంటాం.
సార్, ఎన్ని సీల్ లేకుండా ఉన్న ఎంతమంది కేసు రాశారు? అంటే కొన్ని కాటాలు సీల్ లేకుండా ఉన్నాయి కదా, వాళ్ళు ఇష్టానుసారంగా మార్చుకోవడం కోసం.
సీల్ లేకుండా ఉన్నదానికి ఏంటంటే మనం ఏంటంటే డిఎఫ్లు అని చెప్పేసి అదనపు రూల్స్ వసూలు చేసి ఈరోజు ముద్రలు వేయడం జరిగిందండి. ఖాతాలో తేడా అంటే కన్జ్యూమర్ మోసం చేసే విధంగా 2 ఖాతాలు దొరికినాయి. వాటికి మాత్రం మనం ఖచ్చితంగా పెనాల్టీలు కట్టించి స్టాంపింగ్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఎలక్ట్రానిక్ ఖాతా అనేది ప్రతి సంవత్సరానికి ఒకసారి ముద్ర వేసుకోవాలి. ఆ విధంగా మనకు చాలా వరకు ఆ విధంగానే ఉన్నాయి.
సార్, ఎంత పెనాల్టీ వేశారు సుమారు?
ఒక్కొక్కరికి 2,000 చొప్పున పెనాల్టీ వేసాను. మనం రాసిన 2 కేసులే, వాటికి 2,000 పెనాల్టీలు పెట్టింది. మరి రసీదు కాదండి, ఇప్పుడు క్యాష్ పేమెంట్ కాదండి, అంత ఆన్లైన్ పేమెంట్, ఆన్లైన్ చలానా ఇవ్వడం జరిగింది. కావాలంటే మరి చెక్ చేయొచ్చు.